సిపిఎం నేతల పట్ల జిల్లా కలెక్టర్ వైఖరి అనుచిత వ్యాఖ్యలు చేసిన జిల్లా కలెక్టర్ ను అనుచిత వ్యాఖ్యలు చేసిన జిల్లా కలెక్టర్ ను అనుచిత వ్యాఖ్యలు చేసిన జిల్లా కలెక్టర్ ను ప్రజల పట్ల అనుచితంగా వ్యవహరిస్తున్న జిల్లా కలెక్టర్ ను ప్రజా సమస్యలను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే పట్టించుకోని జిల్లా కలెక్టర్ ను సోదరి ఈ రోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిన్న జిల్లా కలెక్టర్ గారు కలెక్టర్ గారి సాంబార్లో సిపిఎం నేతల పట్ల అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు సిపిఎం నేతల పట్ల అమర్యాదగా ప్రవర్తించారు దురుసుగా మాట్లాడారు జిల్లా కలెక్టర్ జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి అనేది మర్చిపోయి అస అసభ్యకరంగా అమర్యాదగా దురుసుగా ప్రవర్తించినటువంటి జిల్లా కలెక్టర్ పైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేసేందుకు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ అధ్యర్యంలో నిర్ణయం జరిగింది ఈ సందర్భంగా కలెక్టర్ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మేము తీవ్రంగా అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నాం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ నిన్న ఎన్నికలకు సంబంధించిన అంశంపైనే మరొకరు జాతీయ పార్టీ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంట్ పార్టీలో సిపిఎఫ్ పార్టీ మీరు ఫోన్ చేస్తా ఉన్నాం ఈ ఎన్నికల సందర్భంగా వస్తున్నటువంటి సమస్యలను కీర్తి స్థాయి అధికారులకు విషయాలను జిల్లా ఎన్నికల అధికారి రిటర్నింగ్ అధికారిగా ఉన్నటువంటి కలెక్టర్ గారి తీసుకెళ్ళి ఎన్నికలకు సంబంధిత అంశాలపైన మాట్లాడతామని ఒక రెండు మూడు గారు సమయం ఇవ్వాలని సంబంధిత కలెక్టర్ గారికి పోవడం కోసం ప్రయత్నం చేస్తే సమయం ఇవ్వకపోవడం మధ్యాహ్నం దాకా చూడడం కలెక్టర్ చాంబర్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారికి టీసీ గారిని అడిగితే రాజకీయ పార్టీల నాయకులతో సార్ మాట్లాడదు ఎన్నికలు అయిపోయేంత వరకు ఎవరు రాకూడదు కలెక్టర్ ఛాంపర్ దగ్గరికి రావద్దు ఎన్నికలు అయిపోయేంత వరకు కలెక్టర్ గారిని ఎవరు కలవద్దు అంటారు మేము కలవడానికి పోయింది మా వ్యక్తిగత విషయాల మీదనో లేకుండా ఇతర అంశాల మీద పోలేదు ఈ ఎన్నికలకు సంబంధించిన అంశాలపైన మాకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవడం కోసం కలెక్టర్ గారిని కలవడం కోసం రెండు విషయాలు సాధించలేదు ఒకవేళ ఇవ్వడు లోపలికి జిల్లా పార్టీ కార్యదర్శులు ఒకవేళ మాత్రమే అమ్మాయిని జిల్లా కార్యదర్శి చెందిన తర్వాత ఎవరు రామన్నారు మిమ్మల్ని ఎందుకు వచ్చారు ఈ కంట్రోల్ రూమ్ తెరవ ఈ పార్టీ సంబంధించుకోవడం రాడా అనేటువంటి ఒక అసభ్యకరంగా అమర్యాదగా దురుస్తుగా జిల్లా క్యూ పట్టుకొని రూల్స్గా అవహేళనగా మాట్లాడడం చాలా అవివేకం కలెక్టర్ గారి సవాస మార్చుకోవాలి ఈ జిల్లాలో ఇది పోరాటాల ఉద్యమాల జిల్లా జనగామ జిల్లా పోరాట పోరాడి సాధిస్తున్న జిల్లా ఇక్కడ అనేక ప్రజలకు అనేక సమస్యలు ఉంటాయి ఎన్నికలలో సమస్యలను కలెక్టర్గా ఎదుర్కోవడం కోసం రాజకీయ పార్టీలు ఎంతే అవకాశాలు ఇవ్వాలి అనుమతి ఇవ్వాలి వాళ్ళు చెప్పే విషయాలు ఇవ్వాలి సలహాలు ఇవ్వాలి అన్నటువంటి కలెక్టర్ ఐఏఎస్ అధికారిగా ఉండి అమర్యాదగా ప్రవర్తించడం అనేది చాలా బాధాకరం దీన్ని ఖండిస్తున్నాం ఈ కలెక్టర్ గారి పైన ఆయన వ్యవహరించిన తీరు పైన ఆయన అనుచిత వ్యాఖ్యల పైన ఇప్పటికే జిల్లా రాష్ట్ర ఉన్నతాధికారుల తీసుకెళ్తాం కలెక్టర్ గారు తీరు మారకపోతే కలెక్టర్ గారు ఆయన మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఉపసంహరించుకోకపోతే సిపిఎం జిల్లా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా కలెక్టర్ ఎన్నికల నిబంధన వారికి విరుద్ధంగా వ్యవహరిస్తా ఉన్నాడు కలెక్టర్ రిజ్వాన్ భాష ఇయాల అహంకారంతో అహంభావంతో ఇలా మాట్లాడుతున్నటువంటి వైఖరి ఉన్నది ఇవాళ ఎన్నికలంటేనే రాజకీయ పార్టీలు వ్యవస్థలో రాజకీయ పార్టీలు లేదని ఇలా ఎన్నికలు ముందుకు పోవు కానీ రాజకీయ పార్టీలతో మాట్లాడరు అని చెప్పేసి అని ఒక రాజకీయాలు చేస్తా ఉన్నాడు ఇలా జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాష తక్షణం తన వైఖరిని మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది ఎందుకోసం అని చెప్పేసి అంటా ఉన్నాం అంటే ఇవాళ ఎన్నికలు సజావుగా జరగాలి సజావుగా జరగాలి అని చెప్పేసి అంటే ఎన్నికలలో పాల్గొంటున్నటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు సంస్థలు కావచ్చు వాళ్ళకు ఎన్నికల నిబంధన వల్ల వస్తున్నటువంటి సమస్యల్ని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత జిల్లా కలెక్టర్గా తనకు ఉన్నది తన క్షేత్ర స్థాయి అధికారులు మరి ఎన్నికల పర్మిషన్లు బహిరంగ సభలు పెట్టుకుంటా ఉంటే సమావేశాలు పెట్టుకుంటా ఉంటే మరి వాటికి నిబంధనలు ఏమి అని చెప్పేసి అని ఇవాళ ఆర్టీఓని కలిసిన సమాధానం లేదు తెలుగు అంటా ఉన్నాడు సువిధలో అప్లై చేస్తే ఇలా ఆప్షన్ రాలేదు అని చెప్పేసి అని ఇవాళ సువిధలో కూడా చెప్తా ఉన్నారు మరి ఇటువంటి సందర్భంలో మరి ఓ దిక్కు ఎన్నికల కూడా ఉన్నది ఇంకో దిక్కు రాజకీయ పార్టీలు ఎన్నికలకు సన్నద్ధం కావాల్సింది ఉంది మరి సన్నద్ధం కావాలి అని చెప్పేసి అంటే సమావేశం నిర్వహించుకోవాలి కార్యకర్తలతో మాట్లాడాలి అదే రకంగా గ్రూప్ మీట్లు నిర్వహించుకోవాలి మరి ఆ సందర్భంలో ఎన్నికల నిబంధనలు వల్ల ఆఫ్ కాండక్ట్ అన్నటువంటిది సమస్య వస్తూ ఉన్నది ఈ సమస్యలో పరిష్కారం దిశగా చూపాలి అని చెప్పేసి అని కలెక్టర్ గారి దగ్గరికి కలవడం కోసం సందర్భంగా మా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా మీ పార్టీ నుంచి వెళ్ళి ఎన్నికల మీటింగ్ కు వచ్చేటోడు చెప్పడా మీకు అని చెప్పేసి అని అహంకారంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అంటే ఈ కలెక్టర్ పదవికి కలెక్టర్ హోదాకు తగదు తక్షణం ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలి లేదంటే మరి దశల వారిగా ఈ జిల్లాలో సిపిఎం ఉద్యమాలు చేపడతాం ఈ జిల్లా చైతన్యవంతమైన జిల్లా పోరాటాలు ఉద్యమాలతో పునితమైనటువంటి జిల్లా ఈ జిల్లాలో అహంకారం అన్నటువంటిది తావు లేకుండా అధికారులు పరిపాలన అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కలెక్టర్ గారికి తెలియజేస్తా అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ జయన్ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ టూ ఎయిట్ జీరో ఎయిట్ వన్ నైన్ టూ ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ డబల్ సిక్స్ జీరో సెవెన్ హాయ్ సబ్స్క్రైబ్ టు జేఎన్ తెలంగాణ డోంట్ ఫర్గెట్ టు లైక్ ది వీడియో And to get the notification of a video, hit the bell icon.